Guntur జిల్లాలోని రెండు ప్రాంతాలలో జాతీయ రహదారి అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినట్లు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. రహదారుల అభివృద్ధిలో భాగంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ నాగలక్ష్మి, విద్యుత్ శాఖ, ఇరిగేషన్ అధికారులతో గురువారం పెమ్మసాని సమీక్ష సమావేశాన్ని నిర్వహించిన సందర్భంగా మాట్లాడారు. ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ Guntur జిల్లాలో ఉన్నటువంటి నేషనల్ హైవేస్ రెండు ఉన్నాయి, రెండు మేజర్ ప్రాజెక్ట్స్. ఒకటి ఈస్టర్న్ బైపాస్, విజయవాడ నుంచి నేషనల్ హైవే 16 ఇక్కడ Guntur కలిసేది ఒకటి. అందులో అంతా మ్యాప్ అన్నీ చూపించారు అధికారులు అంతా. వాటిలో ఎక్కడ మాకేం అభ్యంతరాలు లేవు, మా ఎమ్మెల్యేలకు కానీ మాకు కానీ ఎవరికి. సో అది ముందుకు వెళ్ళిపోవచ్చు, నో ఇష్యూస్. రెండోది upgradation of existing 2 lane Vinukonda to Guntur, ఇది 4 లేన్స్కి కన్వర్ట్ చేసేది. ఇందులో ఇంతకుముందు ఒరిజినల్గా ప్రపోజ్ చేసిన దానికన్నా కూడా దాన్ని కొంచెం ఆల్టర్ చేసి అమరావతి క్యాపిటల్ని ఇంక్లూడ్ చేస్తూ Guntur కి అవతల సైడ్ ఇంకో బైపాస్ వచ్చే విధంగా ప్లాన్ చేసి చూపించారు. యాక్చువల్గా బాగుంది ఆ ప్లాన్, వాళ్ళు తీసుకొచ్చిన విధానం కానీ అంతా. ఎందుకంటే అది క్యాపిటల్కి యాక్సెస్ అవుతుంది, Guntur కి కూడా అవుటర్ రింగ్ రోడ్ లాగా పనిచేస్తుంది అవతల సైడు. దాంట్లో ఒక 25 కిలోమీటర్లు లెంత్ పెరిగినా కూడా అది కరెక్ట్గా ఉంది. ఆ లేఅవుట్లు కానీ ఇంతకుముందు ఎగ్జిస్టింగ్ ఉన్నవి ఇబ్బంది లేకుండా చక్కగా ప్లాన్ చేశారు. దానికి కలెక్టర్ గారు అందరం కూర్చొని ఏమి అభ్యంతరాలు ఏమైనా ఉంటే అవన్నీ మాట్లాడుకున్నాం. ఇంకోటి కోఆర్డినేట్ చేసుకోవటానికి ట్రాన్స్కో నుంచి పవర్ లైన్స్ కానీ, అదేవిధంగా అగ్రికల్చర్గా సంబంధించి ఇరిగేషన్కి సంబంధించి ఎన్ఓసీలు కానీ ఇవన్నీ ప్రోయాక్టివ్గా లోకల్, ఎందుకంటే ఇది central government project, national highways, వాళ్ళు కంప్లీట్ ల్యాండ్ అక్విజిషన్ అన్నీ వాళ్ళు 100% ఖర్చు పెట్టి చేస్తున్నారు కాబట్టి స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ డిపార్ట్మెంట్స్ కానీ ప్రోయాక్టివ్గా ఏమి ఇబ్బందులు లేకుండా ల్యాండ్ అక్విజిషన్ దగ్గర నుంచి అన్నీ మనం చేస్తే ఫాస్ట్గా కనీసం ఒక 5 to 6 మంత్స్లో ఈ ప్రాజెక్టు వర్క్ మొదలైతే ఒక 2 ఇయర్స్లో అన్నా కంప్లీట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ రివ్యూ చేసుకున్నాం.